Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ ఊరగాయ. మనం ఈజీగా ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ మామిడికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఈ మామిడికాయ ముక్కలు వచ్చి మనకి 5 కప్పులు అయితే వచ్చాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక స్పూను మెంతులు, అలాగే 1-1.5 స్పూను జీలకర్ర, ఒక స్పూన్ అంత ఆవాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం, 1.5 నిమిషం అయితే మనకి ఇది అయితే ఫ్రై అయిపోతాయి. కొంచెం దోరగానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఫ్రై అయినటువన్నీ వేసుకొని పక్కన పెట్టుకుందాం చల్లబడేంత వరకు. తర్వాత అదే కడాయిలో ఒక కప్పు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక 2 స్పూన్ అంత ఆవాలు మీడియం ఫ్లేమ్లో కొంచెం ఫ్రై అయినాక ఒక 4-5 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక అర్ధ కప్ అంత కరివేపాకు వేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకొని కొంచెం ఫ్రై అయినాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం 5 కప్పుల మామిడికాయ దానిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీలకర్ర ఆవాల పొడిని మిక్సీ పట్టుకొని అందులో వేసుకొని, అలాగే ఒక కప్పు కారము, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మామిడికాయ ముక్కలకి పట్టేంత వరకు కలుపుకోవాలి ఒక నిమిషం పాటు. మనం సాల్ట్ కూడా తర్వాత టేస్ట్ చూసి వేసుకుందాం. ఒకేసారి ఎక్కువ వేసుకుంటే మళ్ళీ తగ్గించేకి సరిపోదు. మనం సాల్ట్ అయితే కొంచెం తక్కువగానే వేసుకుందాం. మనకు వన్ డే ఇది బాగా ఊరిన తర్వాత మనకి సాల్ట్ తక్కువ ఉంటే వేసుకుందాం. తర్వాత మనం ఈ ఆయిల్ని మొత్తం ఇందులో వేసుకునేసి బాగా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు ప్రతి ముక్కకి ఆయిల్ పట్టేంత వరకు కలుపుకోవాలి. మనకి ఇది ఊరడానికి వన్ డే అయితే బాగా ఊరిపోతుంది. వన్ డే తర్వాత మనం వీటిని టేస్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే మనకు కొంచెం గట్టిగానే ఉంటుంది. ఒక వన్ డే తర్వాత మనకైతే ఇది బాగా ఊరుతుంది. ఇలా ఏమన్నా ఒక బాక్స్లోకి తీసుకొని మొత్తం దానిలో నిల్వ చేసుకోవాలి. ఇంకా ఇంతే. చూసారు కదా రెసిపీ ఎలా వచ్చిందో. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.